అందరికీ నమస్కారం అండి. School Attendance యాప్ మనకి ఈరోజు అప్డేట్ అయ్యి లేటెస్ట్ వెర్షన్ అవైలబుల్గా ఉందండి. ఈ School Attendance యాప్లో ఒక కొత్త ఆప్షన్ ఈరోజు మనకి ఎనేబుల్ అయింది. అది ఏమనగా, ఏపీ మోడల్ స్కూల్కి ఎవరైతే అప్లై చేసుకున్నారో వాళ్ళ యొక్క ఇమేజ్ లైవ్ క్యాప్చర్ అనేది మనకి అప్లోడ్ చేయవలసి ఉంది School Attendance యాప్లో. దీని కొరకు బోత్ అంటే ప్రైమరీ సెక్షన్ ఉన్నటువంటి ప్రైవేటు మరియు ప్రభుత్వ పాఠశాలలు యాజమాన్యం వారు మీ స్కూలు డైస్ నెంబర్తో లాగిన్ అయిన తర్వాత ఈ విధంగా మనకి last option APMS Admission Live Photo Capture అనేసి ఒక ఆప్షను లాస్ట్లో మనకి చూపిస్తుంది. ఏపీఎంఎస్ అంటే ఏపీ మోడల్ స్కూల్లో ఎవరైతే ఆన్లైన్లో అప్లై చేసుకున్నారో ఆ యొక్క విద్యార్థిని, ఫిఫ్త్ క్లాస్ విద్యార్థుల యొక్క ఫోటో మనకి School Attendance యాప్లో అప్లోడ్ చేయవలసి ఉంది. సో దీని కొరకు మీ డైస్ నెంబర్తో మీ పాస్వర్డ్తో ఓపెన్ చేసుకున్న తర్వాత APMS Admission Live Photo Capture అనేసి ఓపెన్ చేసుకుంటే ఈ విధంగా ఈ పాఠశాలలోని ఒక 6 మెంబర్స్ ఫిఫ్త్ క్లాస్ పిల్లలు ఏపీ మోడల్ స్కూల్కి ఆన్లైన్లో అప్లై చేసుకొని ఉన్నారు. కాబట్టి ఒక్కొక్క విద్యార్థిని మనకు క్యాప్చర్ చేయవలసి ఉంది. ఉదాహరణకి భీమిరెడ్డి వర్షిన్ అనే పాపని మనం ఓపెన్ చేసిన తర్వాత ఆ యొక్క విద్యార్థి యొక్క డీటెయిల్స్ ఈ విధంగా వస్తాయి. వచ్చిన తర్వాత క్యాప్చర్ ఇమేజ్ దగ్గర కెమెరా పిక్చర్ ఉన్నదండి. ఆ కెమెరా పిక్చర్ ఓపెన్ చేసిన తర్వాత మనకి ఇమేజ్ అడుగుతుంది. ఆ స్టూడెంటు ఎవరైతే భీమిరెడ్డి వర్షిన్ అనే విద్యార్థిని ఉందో ఆ విద్యార్థి యొక్క లైవ్ ఫోటో మనకి క్యాప్చర్ చేసి ఈ ఆన్లైన్లో సబ్మిట్ చేయవలసి ఉందండి. సో అందరూ కూడా ఈ ప్రాసెస్ని రేపు అనగా మంగళవారం 10 గంటల లోపు పూర్తి చేయవలసిందిగా గౌరవ జిల్లా విద్యాశాఖ అధికారి వారు తెలియజేశారు. కావున ఈ అంశాన్ని కొద్దిగా అన్ని పాఠశాలలో కూడా పూర్తి చేయవలసిందిగా కోరుకుంటున్నాం. Thank you. Me CRMT P Venkatrao, Narsipatnam, Anakapalli జిల్లా.